praja pilupu news కి స్వాగతం. ధర్మారెడ్డిపల్లి గ్రామంలో గత నెలలో జరిగిన మహిళా హత్య కేసును ఛేదించి నిందితుడిని కోర్టు ముందు హాజరుపరిచి రిమాండ్కు తరలించామని ఏసీపీ నరసింహులు వెల్లడించారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ నరసింహులు మాట్లాడుతూ, ధర్మారెడ్డిపల్లి గ్రామంలో గత నెల 24వ తేదీన నల్ల సత్తవ్వ అనే వృద్ధురాలిని ఒక గుర్తు తెలియని వ్యక్తి అతి కిరాతకంగా హతమార్చి బంగారం గొలుసు దొంగలించుకుని వెళ్లిన నిందితుడిని సీసీ కెమెరాల సహాయం పట్టుకున్నామని, నిందితుడు వెల్దుర్తి మండలం కోమటిపల్లి వాసి శివశంకర్గా గుర్తించి అతని వద్ద నుండి బంగారం, చెవికమ్మ, హత్యకు ఉపయోగించిన కొడవలిని స్వాధీనపరుచుకున్నామని తెలిపారు. నిందితుడు గతంలో ద్విచక్ర వాహనాల దొంగతనాలు చేసేవాడని, అతని వద్ద నుండి 5 ద్విచక్ర వాహనాలను కూడా స్వాధీనపరుచుకున్నామని, అతనిపై గతంలో వివిధ పోలీస్ స్టేషన్లలో కూడా కేసులు ఉన్నాయని పేర్కొన్నారు. నేరస్తుడిని రిమాండ్కి తరలిస్తున్నామని తెలిపారు. ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించి నిందితుడిని పట్టుకున్న పోలీసులకు సిపి చేతుల మీదుగా అవార్డులు అందజేస్తామని అన్నారు.
యొక్క వివరాలు ఏమనగా, ధర్మారెడ్డిపల్లి గ్రామానికి చెందిన నల్ల సత్యవ్వ వైఫ్ ఆఫ్ కృష్ణారెడ్డి అనే ఆమె దాదాపు 70 సంవత్సరాల వయసు ఉంటుంది ఈమెకు. ఈమె అందాజా మధ్యాహ్నం సమయంలో 2 గంటల ప్రాంతంలో తన వ్యవసాయ పొలంలో గడ్డి కాల్చేద్దామని ఇంటి నుండి కొడవలి, అగ్గిపెట్టె తీసుకొని తన పొలానికి పోతుంది. అదే సమయంలో నేరస్తుడైనటువంటి కిచ్చిగారి శివశంకర్, ఇతనికి 36 ఇయర్స్ ఏజ్ ఉంటుంది. ఇతని స్వగ్రామము Komatipalli village of Veldurthi mandal, Medak district. కానీ ప్రస్తుతం చేగుంటలో నివాసం ఉంటున్నాడు. ఇతను మోటార్ సైకిల్ పైన చేగుంట నుంచి గజ్వేల్ వచ్చి మళ్ళా తిరుగు ప్రయాణంలో ధర్మారెడ్డిపల్లి గ్రామ సమీపంలో పోగానే అదే సమయంలో ఈ మహిళ కూడా రోడ్డు మీద వెళ్తూ ఉంది. మనకు అక్కడ రోడ్డు మీద ఫస్ట్ పోతున్న సీసీ ఫుటేజ్ కూడా మనకు కనిపిస్తుంది. మహిళ పోతున్నది ఒంటరిగా. ఈ ఒంటరి మహిళ గోల్డ్ చైన్ వేసుకున్నది ఇతను అబ్జర్వ్ చేసి ఆమెతో పాటు పొలం దగ్గరికి ఫాలో అయినాడు. ఫాలో అయిపోయి ఆమె యొక్క మెడలో ఉన్నటువంటి గోల్డ్ చైన్ స్నాచ్ చేసే సమయంలో ఆమె రెసిస్ట్ చేస్తుంది. ఆమె రెసిస్ట్ చేయగానే ఆమె చేతిలో ఉన్నటువంటి కొడవలు తీసుకొని ఆమె మెడపైన మరియు చేతిపైన దాడి చేసి నరికి ఆమెను హత్య చేయడం జరుగుతుంది. హత్య చేసి ఆమె మెడలోని వాటి పుస్తెల తాడు మరియు చెవి కమ్మలు తీసుకొని ఆ కొడవలు తీసుకొని కూడా మళ్ళీ అతను బైక్ పైన వెళ్ళిపోవడం జరిగింది. ఈ కేసులో నేరస్తుని గుర్తించడానికి దాదాపు గజ్వేల్, చేగుంట మరియు ఎన్ రూట్లో మేము ఒక 150 సీసీ కెమెరాలు మేము మరి రిపీటెడ్ ఒక్కో దాన్ని 2-3 సార్లు కూడా అబ్జర్వ్ చేసి ఈ అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది.
ఇతన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత అతని దగ్గర నుంచి మృతురాలు చెందినటువంటి ఈ బంగారు చైన్, గోల్డ్ చైన్, మరి కమ్మ, ఆమె యొక్క కొడవలి కూడా అతని నుంచి మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంతో పాటు ఇతన్ని పైన ఇంతకుముందు కూడా మెదక్ పోలీస్ స్టేషన్లో బైక్ థెఫ్ట్ ఉంది, రామాయంపేట పోలీస్ స్టేషన్లో వీళ్ళ బైక్ పెట్టినటువంటి హరాస్మెంట్ కేసు ఉంది, గజ్వేల్ పోలీస్ స్టేషన్లో ఒక యాక్సిడెంట్ కేసు ఉంది. దాని తర్వాత ఇతను బైకులు దొంగిలించినాడు, వాళ్ళకి ఇంకా అరెస్ట్ కానటువంటి మేడ్చల్, కామారెడ్డి పోలీస్ స్టేషన్లో కూడా 2 ఎఫ్ఐఆర్ నుంచి మొత్తం 3 బైక్ థెఫ్ట్ కేసులలో, ఒక హరాస్మెంట్ కేసులో, ఒక యాక్సిడెంట్ కేసులో ఇతను నిందితుడు ఇంతకుముందు. తర్వాత ఇప్పుడు మనకు ఈ మర్డర్.
అట్లా రావాలంటే.